మన భారతదేశం రాజకీయంగా కూడా చాలా ముందుకు వెళ్తుందన్నమాట. సుప్రీంకోర్టులో రెండు వేల పదహారులో అశ్విని కుమార్ ఉపాధ్యాయ అనే అడ్వకేటు చాలా ముందు చూపుతో ఆల్రెడీ జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ గుర్తుపెట్టుకొని ఫ్యూచర్లో భారతదేశానికి ఇలాంటి సమస్యలు మళ్ళీ రిపీట్ కాకూడదని చాలా జాగ్రత్తగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని సుప్రీంకోర్టులో ఒక పిల్ అనేది వేయటం జరిగింది. అది ఏంటి అంటే seeking uniform disqualification of convicted persons. అంటే రాజకీయ నాయకులు ఎవరైనా సరే చట్టసభల్లో ప్రజలకు న్యాయం చేయాలి అని అనుకునే వాళ్ళు, న్యాయాన్ని అందించే వాళ్ళే కదా మన ఎమ్మెల్యేలు, ఎంపీలు. వీళ్ళందరూ రాజ్యసభలో, లోక్సభలో కూర్చొని ఈ సమస్య ఇలా ఉంది, ఈ సమస్య ఇలా ఉంది అని చెప్పి వాటికి తగ్గ సూచనలు, ఆలోచనలు అన్నీ చేయబట్టే కదా ఒక చట్టాన్ని తీసుకొస్తారు. అందరూ మూకుమ్మడిగా ఆలోచించి మన భారతదేశానికి ఏది ఉపయోగపడుతుందో చూసుకొని ఒక చట్టాన్ని అనేది రూపొందిస్తారనమాట. సో ఇలాగా జరిగే దాంట్లో కొత్త పదంగా అశ్విని కుమార్ ఉపాధ్యాయ అనే అడ్వకేటు తను చాలా అప్రిషియేట్ చేయాలి అడ్వకేట్స్ అందరూ కూడా. తను చేసింది ఒక పిల్లు వేశారనమాట సుప్రీంకోర్టులో. అది ఏంటి అంటే రాజకీయ నాయకులు ఎవరైనా సరే క్రిమి లేయర్స్ అయి ఉండకూడదు. అంటే వాళ్ళు లైఫ్ బ్యానెడ్ కన్విక్టెడ్ పొలిటీషియన్స్, అంటే ఎక్కువసార్లు పొలిటీషియన్స్గా ఉంటూ క్రిమి లేయర్స్కి అలవాటు పడిపోయి క్రిమినల్ చర్యలకి వీళ్ళు డైరెక్ట్గా కాకుండా కొంతమంది అనుకూలంగా చేయటం వల్ల వీళ్ళు కూడా కోర్టులో క్రిమి లేయర్ని ఎదుర్కొంటూ క్రిమినల్ కేసుల్లో ఉంటూ కోర్టుకు రావాల్సిన పరిస్థితి వస్తుంది. ఆల్మోస్ట్ ఇండియాలో ఫిఫ్టీ పర్సెంట్ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ లైఫ్ బ్యానెడ్ కన్విక్టెడ్ పొలిటీషియన్సే, క్రిమినల్ అఫెన్సెస్ ఎదుర్కొనే వాళ్ళే. సో వీళ్ళందరికీ కూడా రాజకీయాలకి హక్కు లేదు అని చెప్పేసి ఒక చట్టం, ఒక కొత్త చట్టం తీసుకురావాలని ఆర్టికల్ ఎయిటీ ప్రకారం క్రిమి లేయర్ బ్యాక్గ్రౌండ్ ఉంటే వాళ్ళకి రాజకీయాల్లోకి వచ్చే అర్హతను కోల్పోతారని చెప్పేసి అలాంటి వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకోకూడదని చెప్పేసి సుప్రీంకోర్టులో పిల్ వేసి కేసు నడిపిస్తున్నారు. దాని మీద త్రిబుల్ బెంచ్ నుంచి డబుల్ బెంచ్కి వచ్చింది. ఇది ఇంకా లార్జర్ బెంచ్ దాకా వెళ్ళి సరైన జడ్జిమెంట్ కానీ వస్తే మన ఇండియా మొత్తం మీద ఉన్న ఐదు వందల నలభై మూడు మంది ఎమ్మెల్యేలు, రెండు వందల నలభై ఐదు మంది ఎంపీలు, సో నామినేటెడ్ పోస్టులు కానీ అన్నీ కలుపుకొని అందరూ కూడా మళ్ళీ నెక్స్ట్ రాజకీయాల్లోకి ఫైవ్ ఇయర్స్ పరిపాలనలోకి రావాలి అంటే వీళ్ళందరూ కూడా క్రిమి లేయర్స్ కాకుండా, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా, క్లీన్ షీట్గా వైట్ అండ్ వైట్ తగ్గట్టు ప్రశాంతంగా న్యాయబద్ధంగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో అశ్విని కుమార్ ఉపాధ్యాయ అనే అడ్వకేటు పిల్ వేసి కేసును నడిపిస్తున్నారనమాట. సో ముందు ముందు కూడా ఇంక ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రారు అనేది వాస్తవం. ఈ కేసుకు సరైన జడ్జిమెంట్ కానీ వస్తే నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఎవరు రాజకీయాల్లో రారు. ఎడ్యుకేటెడ్, బాగా హైలీ ఎడ్యుకేటెడ్ అండ్ మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళు. అంటే రామరాజ్యం కావాలి అంటే రాముడు లాంటి వాళ్ళు ఉండాల్సిందే కదా. అట్లాగా అలాంటి వాళ్ళు వచ్చి పరిపాలన చేస్తారని ఆశిద్దాం.